Hi friends, good morning all. అందరూ ఇట్లా జాజుతో ముగ్గేస్తున్నారు కదండి, నాకు రాదు. నేనైతే చాక్ పీస్తోనైనా మామూలుగా ముగ్గుతోటైనా చేస్తా. ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. అంతకుముందు ఒకసారి వేసాను కానీ బాగా రాలేదు. ఇప్పుడు ట్రై చేస్తున్నా. ఎలా అనేది కొంచెం టెక్నిక్ అర్థమైంది. చూడండి, వేస్తున్నా చూడండి. ప్రాక్టీసేనండి ఇదైతే. నేను నాకైతే అంత వాళ్ళు ఎలా వేస్తున్నారని అడిగితే క్లాత్తోనే వేస్తున్నామని అన్నారు. అదే ఎలానా మనం ఎందుకు వేయలేమనే ఉద్దేశంతోనే నేను ప్రాక్టీస్ చేశానండి. కొంచెం చేస్తున్నా డైరెక్ట్ ఇప్పుడే. వాళ్ళు ఎందుకు వేయగలుగుతున్నారు, నేను ఎందుకు వేయలేను అనేది పంతంతోనే స్టార్ట్ చేశానండి. ఇలా మనం కూడా చేస్తే పోతుంది కదా అనేసి చేశాను. రానైతే వస్తుంది అనుకుంటున్నా, కొంచెం కొంచెం పర్వాలేదు అనుకుంటా. వాళ్ళు ఓన్లీ చేతే చూపిస్తారండి, ఏ చేతి చూపియరు, ఈ ముగ్గు చూపియరు. ఎలా ఉందండి? బాయ్. మంచిగా వచ్చిందా? ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి. Bye friends.